Good morning and good afternoon ఇంకేదో అనుకోండి, ఎందుకంటే 11:30 ఆ మధ్యలో పెడుతుంది మా బుజ్జి షార్ట్, అందుకనే. ఇంకా ఇందాక చెప్పినా కదా మీకు ఏం కూర చేసిందో చెప్పుకొని చూద్దామని. చింతపండు చూడగానే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. ఆనకాయ చింతపండు చూస్తే ఎవరు గుర్తుపట్టరు చెప్పండి. చూపిస్తా వచ్చేయండి. ఇదిగోండి వేడి అన్నం అయింది చూడండి ఎంత మంచిగా అయిందో, పుల్లలు పుల్లలు. ఇంకేదేమో పప్పుచారు, కమ్మ కమ్మటి పప్పుచారు గైస్, చాలా బాగుంది. ఎంత మంచిగా చూడండి, చూస్తే ఎరికైపోతుంది దీని టేస్ట్ ఎట్లా ఉంది ఏంటి అని. ఎప్పుడైనా కూరలు చూడగానే గుర్తుపట్టాలి ఎంత కమ్మ ఉంటుంది అనేది, అంచనా వేయచ్చు అనమాట. ఇంకేమేమో చపాతీస్ పొద్దున వేసిన పెద్దడికి కోసం, పల్లలు తినిపోతాడు అనేసి సగం నేను తిని అట్లా పడేసిన. ఇంక ఇవి వాడు బాక్స్ పెడదాం అనేసి చాలా తిన్నాను అనమాట. పొద్దున్న చపాతి వాడు బాక్స్ పెట్టాలి. ఇక పొద్దున్న నుంచి నాకైతే అసలు పనిలో ఆడి మంచి తాగడం మర్చిపోయినా తెలుసా. ఒక నిమిషం ఆగి తాగి మాట్లాడతాను. పొద్దున్న నుంచి పనులు చేసి పేసి నా తల పనం తోకొచ్చింది గైస్. ఏం చేయమంటారు, పని చేస్తున్నా అంటారు, కానీ ఇంట్లో ఆడమనిషికి ఉన్న పనులు ఎవరికి ఉండవు, నిజంగా చెప్తున్నా. ఏమంటారు మీరు? సర్లేండి, వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.